ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా, పతి దేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే సతి పెన్నిధి కాదా, అదే పరమార్థము కాదా. ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా. ఏ కొండ కొమ్మ పైనో ఏ రాతి బొమ్మలోనో దైవంబు దాగెనంటూ తపింతురే. ఏ కొండ కొమ్మ పైనో ఏ రాతి బొమ్మలోనో దైవంబు దాగెనంటూ తపింతురే. ఆ దైవము నిజముగా ఉంటే అడుగడుగున తానై ఉంటే, ఆ దైవము నిజముగా ఉంటే అడుగడుగున తానై ఉంటే, గుడులేల యాత్రలేలా, పతి దేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే సతి పెన్నిధి కాదా, అదే పరమార్థము కాదా. ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా. పై పైన మెరుగుల కోసం భ్రమచందు గుడ్డి లోకం, మదిలోన మెదిలే అందం గమనింతురే. పై పైన మెరుగుల కోసం భ్రమచందు గుడ్డి లోకం, మదిలోన మెదిలే అందం గమనింతురే. ఈ లోకులతో పని ఏమి, పలుకాకులు ఏమంటేమి, ఈ లోకులతో పని ఏమి, పలుకాకులు ఏమంటేమి, నా స్వామి తోడురాడా, పతి దేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే సతి పెన్నిధి కాదా, అదే పరమార్థము కాదా. ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా, ఆరాధనలేలా, ఆరాధనలేలా. ఒరే కేశవా, ఒరే వెధవా, పొద్దుననంగా కూరగాయలు తెస్తాను అమ్మగారు అంటూ బజారుకు వెళ్ళాడు. ఒరే కేశవా, ఎక్కడ తెచ్చావురా? ఏమిట్రా ముసుగేసుకుని వచ్చా? ఏమిట్రా ఏమిటి ఈ రోజు నా అలంకరణ ఎలా ఉంది రాయనా?
అమ్మా, ఈరోజు నేను చూస్తూ ఉంటే
చూస్తూ ఉంటే
ఈరోజు నేను చూస్తూ
చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే అంటూ పాట పాడతావేమిటో చెప్పు.
గుర్తుకు రాలేదు అమ్మగారు. ఈరోజు నేను చూస్తూ ఉంటే బెజవాడ కనకదుర్గమ్మ ఉన్నట్టుండవు తల్లి.
ఇంకా నయం, కలకత్తా ఖాళీలాగున్నానలేదు. ఏమిట్రా పోలిక?
ఏరా కట్టలేదు.
సరే కానీ ఎంతకి కట్టలేవురా? కట్టెలో పొద్దున నుంచి మీరు వస్తారు వస్తారు వస్తారని ఎదురు చూస్తూ పొయ్యారు కూర్చున్నాను నాయన.
ఏమిటమ్మా, మా కోసం చూసి చూసి నువ్వు పొయ్యారు పెట్టుకుని కూర్చున్నావా?
అవును.
మా కోసం చూసి చూసి నువ్వు పొయ్యారు పెట్టకు కూర్చోకపోతే ఏ పక్కింటి పుల్ల ఎత్తుకొస్తే వేస్తే మన నన్నది పొయ్యా.
ఒరే ఒరే వెధవా, పక్కింటో పొల్లే లేదురా.
మన పెరటిలో ఉంది కదా మొద్దు, మొద్దు వచ్చి పెట్టుకోలేకపోతే తల్లి.
ఆ వద్దు. ఒరే పొయ్యిలో పట్టద్దంటున్నా వెధవా.
మా గురువుగాడు ఉన్నాడుగా పగల కొడతానికి.
అయ్యో భలే ఆయన సంగతి చెప్పావు.
ఏమమ్మా ఏమమ్మా తల్లి?
గొడ్డలు ఎత్తితే దించలేడు, దించితే ఎత్తలేడు.
అందు
అలాంటి యుగ పురుషుడు ఆయన.
అందులకే కావాలి తల్లి, చివరి చిలుము పట్టిపోయింది గుడ్డలకి.
అందుకే నాయన పని చేయట్లేదు. ఏమిట్రా చూపు, ఏమిట్రా?
అమ్మా, చుట్టూ తెలుపు, ఆ మధ్యన ఎరుపు, అది ఎవరు పెట్టారు తల్లి?
ఏది ఇంకొకసారి చెప్పు.
చుట్టూ తెలుపు, ఆ మధ్యన ఎరుపు, అది ఎవరు పెట్టారు?
ఏదిరా ఏది చెయ్యట్రా చూపించేది?
అమ్మా అదేనమ్మా వడ్డానం ఎవరు పెట్టారు అంట.
బాగుందా నాయనా? మా పుట్టింటి వాళ్ళు పెట్టారు.
ఆ పైది
ఇదా? ఇది కూడా మా పుట్టింటి వాళ్ళే పెట్టారు.
ఆ పైది
ఒరేయ్ ఇంకా పైది పైదండి ఏమిట్రా అది?
అదేనమ్మా నగానట్లా ఉండయని ఎవరు పెట్టారంట.
అన్నీ మా పుట్టింటి వాళ్ళే పెట్టారు నాయన.
అన్నీ మీ పుట్టింటి వారు సమర్పించారా?
అవును.
అయితే వచ్చిన కాడి నుంచి మా గురువుగారు నీకు ఎప్పుడు పెట్టలేదా?
అదేనా ఆభరణాలు చేసి పెట్టలేదా అంట.
పెట్టేది ఆయన ఆయన పెట్టినప్పుడు పెట్టాడు నాయన, ఇంక ఇప్పుడు ఏం పెడతాడు?
జారిపోయి
అది కాదు. ఏమిట్రా నీ మాటలు నువ్వును అట్లానా?
కాసుల మూటమ్మా, ఆ బరువు ఎక్కువయ్యి జారుంటాయి.
ఆ సరే గాని మీ గురువు గారేరా?
అదే కదా నువ్వు అడుగుతున్నది. గురువుగారు ముందు నేను వెనక వస్తూ ఉన్నావు తల్లి.
వస్తూ మీ గురువు గారు
వస్తూ వస్తూ వస్తుండగా
వస్తుండగా
ఎవరు ముందు ఎవరు వెనకే కదా నీ సందేహము.
అవునాయన
గురువు గారే ముందు నేను వెనకు తల్లి. మన వీధి మలుపులు లేదు,
ఉంది
ఆ వీధి మలుపులు లేదు, ఆ పచ్చడి భవంతు లేదు,
ఉంది. ఏ భవంతిరా? ఎవరు
ఆ వీధి మలుపులు.
ఎవరు?
అదేనమ్మా కామా.
ఏమిటి ఆ కామాక్ష?
అవునమ్మా,
ఆ కామాక్షి
ఆ కామాక్షి ఆ కామా కామాక్షి
అయితే ఏమైందిరా?
అక్కడికి వచ్చి నిల్చుండిపోయాడు తల్లి.
ఎందుకు నాయనా
అటు ఇటు చూశాడు.
చూసి అమ్మో ఏమైందో తొందరగా చెప్పురా వెధవా.
అమ్మా అమ్మా అమ్మ అంటే అది ఆగేదేమన్నా ఆక్కన పోతుందా?
ఒరేయ్, నన్ను బాధ పెట్టకురా నాయన, తొందరగా చెప్పురా ఏం జరిగిందో.
అమ్మా భోంచేసిన తర్వాత మనం లోనకెళ్ళి ఏం చేస్తాం?
తలుపు వేసుకుంటాం. అంటే ఆ కామాక్షి ఇంటికి లోనికి వెళ్ళి తలుపులు వేసుకున్నారా?
అవునమ్మా.
అయ్యో నా కొంప కొల్లేరైపోయింది.
ఏడు మగబరు నువ్వేడుతాడు నువ్వేడు మగబరు నువ్వేడు.
తొందరగా చెప్పురా, నేను వెళ్ళిపోతా.
అమ్మా గురువుగారు ఏం చేస్తుండగా ఏం చేస్తున్నాడని కిటికీ తలుపు అరగంటకు తీశాను తల్లి.
చూసావా నాయన ఏం చేస్తున్నారు చెప్పు.
అమ్మా గురువు గారిని గురువు గారిని ఉయ్యాల బండ మీద పరుండు పెట్టి తవలపాకులు తీసి చిలకలు జుట్టి గురువు గారిని కూడా తినిపిస్తుంది మహాతల్లి.
పరుండు పెట్టి తినిపించేసిందా? అన్ని చేసేసిందా? మరి నేనేం చెయ్యాలరా?
ఇదేం పాడు బుద్ధిరా.
ఇదేం పాడుబుద్ధిరా ఇతనికి, ఇంత వయసు వచ్చింది.
అమ్మా వాళ్ళు బాధ వాళ్ళు పడుతుంటే నీకెందుకు ఎర్రుతంట?
ఇదేమిట్రా అలా అంటావు? ఒక పురుషుడు ఒక స్త్రీతో మాట్లాడటం మహాపాపం, ఘోరం నాయనా.
ఏమిటి తల్లి? పరాయి పురుషుడు పరాయి స్త్రీ ఇంకా చూస్తే ఘోరమైన తప్ప, పరాయి పురుషుడు పరాయి స్త్రీతో మాట్లాడితే ఘోరమైన తప్పు, అంతే కదా?
అవును అవును అవునరా అవునరా.
అంతే కదా? అంతేనా? సూర్యోదయం నుండి సూర్యుడు అస్తమించే వరకు
ఏమిటో ఏమైంది?
ఇప్పుడు
నేను నీ అక్క చూస్తూ ఉంటేనే నేనేమనుకోవాలి తల్లి, నువ్వు కాదను మాకమ్మ, నువ్వు కాదని నువ్వు
ఒరేయ్, వెధవా, ఏమిట్రా మాటలు? నేను నీకు తల్లిలాంటి దానిరా, నువ్వు నాకు బిడ్డలాంటి వాడివి.
నువ్వు
నువ్వు నాతో మాట్లాడచ్చు, నేను నీతో మాట్లాడచ్చు.
నేను నీకు బిడ్డలాంటి వాడినా, నీవు నాకు తల్లి లాంటిదానా.
అవునాయనా?
ఇప్పుడు గుర్తొచ్చింది తల్లి నీకు ఆ విషయం.
ఏమిట్రా
నేను నీకు బిడ్డ లాంటి వాడు, నువ్వు నాకు తల్లి లాంటి. అయితే బిడ్డ కోరిక తల్లి తీర్చవలని తీర్చు.
కోరిక? అదేమిటో చెప్పట్రా ఒకసారి.
ఒక్కసారి తల్లి సంఖ్య ఎక్కవాలని నా కోరిక.
ఒరేయ్ వెధవా, ఒరేయ్, ఒరేయ్, ఆగురా, ఆగు, ఆగురా, వెధవా, ఆగు.
నువ్వు కాదు, నువ్వు నువ్వు కాదనమాట.
ఏమిట్రా కోరికలు? బిడ్డ కొడును సుంఠ.
అమ్మా నువ్వు నాకు తల్లి లాంటి దానివి కదా,
అవును,
నేను నీకు బిడ్డ లాంటి వాడిని కదా.
అయితే
తల్లి సంఖ బిడ్డ ఎక్కవచ్చు.
ఒరే
ఈ పురాణాలన్నీ చెబుతున్నాయిగా.
నేనేమైనా గేదెనంటారా సంకెక్కటానికి?
గేదివా
గేదె ఏమిట్రా మాటలు?
నువ్వు మా అమ్మగారు అమ్మా.
అమ్మైతే చూడు, ఇంతకు కూరగాయలేవిరా?
అమ్మా కూరగాయలు అన్నీ వస్తున్నాయి కానీ నువ్వు పనే పాటు చేసుకోలేకపోతున్నావు అని ఇంటి దగ్గర
ఇంటి దగ్గర
అంగడికి పోయి
ఓ ఏం చేసావురా?
దాసీని కొనుక్కొచ్చామమ్మా.
అమ్మో, దాసి కొనుక్కొచ్చారా? మరి మీ గురువు గారు?
ఉన్నాడమ్మా, రామ్మా.